రేపే somavaram, అలానే సోమవతి amavasya. Repu ఎవరైతే bellamtho ఈ పరిహారం చేస్తారో అలాంటి వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. సిరి సంపదలు పెరుగుతాయి, ధనధాన్యాలు అనేవి పెరుగుతాయి, ధాన్యానికి ఏ లోటు ఉండదు. అంతేకాదు, పరమశివుని అనుగ్రహంతో అన్ని రకాల దోషాలు, దృష్టి దోషాలు, నరదృష్టి. అయితే ఈ పవిత్రమైన amavasya రోజున మనం ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా మన జీవితంలో ఎదుర్కొనే కష్టాల నుండి బయటపడవచ్చు. అంతేకాదు, మన జీవితంలో ఎలాంటి దరిద్రాలు ఉన్నా తొలగి తొలగించుకోవచ్చు. అయితే మరి ఈ పవిత్రమైనటువంటి శ్రావణ amavasya రోజున మనం ఏ పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా bellamtho ఎలాంటి పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. bellam అనేది చాలా పవిత్రమైనటువంటిది. bellam ప్రతి శుభకార్యంలోనూ ఉపయోగిస్తూ ఉంటాము. bellamలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. bellam అనేది మన ఆర్థిక కష్టాలను కూడా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. నిజానికి bellam దైవానుగ్రహంతో ఉంటుంది. ఎందుకంటే bellam అనేది చెరుకు నుండి వస్తుంది. చెరుకు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు మనకు చెరుకు బండి కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మనం ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా ఆ పనిలో విజయాన్ని సాధించి తిరిగి వస్తాము అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలాంటి చెరుకు నుండి వచ్చినదే bellam. ఈ బెల్లాన్ని ఎక్కువగా మనం శుభకార్యాలలో చేసే తీపి పదార్థాలలో ఉపయోగిస్తూ ఉంటాము. బెల్లాన్ని తినటం వల్ల కూడా మనకు రక్తహీనత ఉంటే తొలగిపోతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాదు, మనకు bellamtho చేసే పరిహారాల వల్ల కూడా మనకి ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. ఇంట్లో మనకు డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం, మన ఇంట్లో మన కంటికి కనిపించకుండా తిరిగే నకారాత్మక శక్తి నకారాత్మక శక్తి వంటివి కూడా తొలగిపోతాయి. అంతేకాదు, దృష్టి దోషాలు, చెడు దోషాలు, చెడు కన్ను, ఇతర దోషాల వంటివి తొలగిపోతాయి. ఎప్పుడైతే మనకు ఆ చెడు దోషాలు, దృష్టి దోషాలు తొలగిపోతాయో అప్పుడే మనకు దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, మన జీవితంలో కూడా కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దరిద్ర జాతకులు కూడా అపర కుబేరులుగా మారుతారు. కష్ట నష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి సోమవతి amavasya రోజున, అంటే శ్రావణ amavasya, శ్రావణ మాసంలో వస్తే శ్రావణ amavasya అంటారు. ఈ శ్రావణ amavasya లక్ష్మీదేవికి చాలా ఇష్టం, పరమశివునికి కూడా చాలా ఇష్టం.
అలాంటి శ్రావణ amavasya మరియు మనకు సోమవారంతో కలిసి వచ్చింది. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. ఇలా somavaram amavasya కలిసి వస్తే దానిని సోమవతి amavasya అని పిలుస్తూ ఉంటాము. ఇలా సోమవతి amavasya రోజున మనం ఏ పరిహారాలు చేసినా అది ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహాన్ని కలిగింపజేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే సోమవారంతో amavasya కలిసి వస్తే అది అత్యంత శక్తివంతమైనటువంటిది అని శాస్త్రాలు పండితులు స్పష్టంగా వివరిస్తున్నారు. అందులో మనకు ఎక్కువగా శని బాధలు ఉన్నా, లేదా జీవితంలో ఏదైనా తీరని కోరికలు ఉన్నా, లేదా రకరకాల కోరికలు ఉంటాయి, అంటే ఇల్లు కట్టుకోవాలి అని, భూములు జాగలు కొనాలి అని, ఇలా మనకు రకరకాల మంచి మంచి ఆలోచనలు ఉంటాయి. కానీ వాటి కోసం మనం ఎంత శ్రమించినా కూడా కొన్నిసార్లు విజయాలు పొందలేకపోవచ్చు. అలాంటిది మన జీవితంలో మరి ఆ విజయాలు పొందలేని క్షణం ఉంది అంటే ఖచ్చితంగా మనకు దరిద్రం ఉంది అని అర్థం చేసుకోవాలి. ఆ దరిద్రాన్ని తొలగించుకోవటానికే bellamtho చేసే ఈ పరిహారం. bellamtho చేస్తే నిజంగా మనకు సమస్యలు పోతాయా, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయా, అప్పుల బాధలు తీరుతాయా అని అనుకుంటూ ఉంటారు. నిజంగానే తీరిపోతాయి. పరిహారాలు అనేవి మన జాతక దోషాలను తొలగిస్తాయి. మన చుట్టూ మన కంటికి కనిపించని ఒక నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. అంతేకాదు, పరిహారాలు అనేవి గాలిలో ఉండే చెడు శక్తులను తొలగిస్తాయి. bellam కూడా చెడు శక్తిని లాగేసుకునే శక్తి కలిగి ఉంటుంది. దొడ్డుప్పు కూడా గాలిలో ఉండే చెడు శక్తిని, నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. కటిక దరిద్రులను కూడా అపర కుబేరులుగా మారుస్తుంది bellam. bellam అత్యంత పవిత్రమైనది, శక్తివంతమైనది. కనుక bellamtho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాలను తొలగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలానే రేపు ఎంతో పవిత్రమైనటువంటి పొలాల amavasya కూడా. పొలాల amavasya అంటే ఎద్దులకి చాలా ఇష్టం. ఎద్దుల పండగ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎద్దు అంటే పరమశివుని వాహనం. అయితే రేపు ఈ ప్రత్యేకమైనటువంటి రోజున విపరీతమైన శక్తులు, రాజయోగాలు ఉన్నాయి. ఎందుకంటే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి somavaram పరమ పవిత్రమైనటువంటిది. శ్రావణ somavaram పరమశివునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. శ్రావణ మాసం అంటేనే శివుని యొక్క ప్రతిరూపంగా పిలువబడుతుంది. అలాంటి శ్రావణ somavaram, పొలాల amavasya, శ్రావణ amavasya, ఇలా సోమవారంతో పొలాల amavasya, శ్రావణ amavasya కలిసి వచ్చింది. దీనినే సోమవతి amavasya అంటారు. ఇలాంటి అరుదైనటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. ఈ అరుదైనటువంటి రోజున మనం తప్పకుండా మర్చిపోకుండా మనం ఈ పరిహారాన్ని పాటిస్తే ఖచ్చితంగా తీరని అప్పుల సమస్యలు అయినా ఆర్థిక సమస్యలు అయినా తొలగిపోతాయి. అప్పులు అనేవి చాలామంది జీవితంలో ఉంటాయి. అప్పులను తొలగించుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తారు. అంతేకాదు, అసలు అప్పులు ఎందుకు అవుతున్నాయి అంటే గనక వారు ఎంత కష్టపడి పనిచేసినా నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ ఉండదు. వారికి తెలియకుండానే వారు వృధా ఖర్చులు చేస్తూ ఉంటారు. అలా వృధా ఖర్చులు చేయటం వల్ల వారి జీవితంలో చాలా రకాల అప్పులు సమస్యలు ఏర్పడతాయి. తిరిగి ఆ అప్పును తీర్చాలి అంటే వారు ఎంత కష్టపడినా ఆ అప్పుల సమస్యను తీర్చలేకపోతూ ఉంటారు. అప్పుని తీర్చలేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వాటి నుండి విముక్తిని పొందాలి అన్నా రేపు bellamtho ఈ పరిహారం చేయాలి. అలానే పితృదోషాలను తొలగించుకోవటానికి కూడా రేపు సోమవతి అమావాస్య రోజున చేసే ఈ పూజా పరిహారం పితృదేవతలను పూజించటం, పితృదేవతల పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేయటం, పితృదేవతలను తలుచుకొని వారిని మనం నమస్కరించుకోవటం, వారికి ఇష్టమైన వంటలు వండి నదిలో వదిలివేయటం, పితృతర్పణాలు జరిపించటం, అలానే వారి పేరు మీద ఆహారాన్ని వండి కాకులకి కుక్కలకి పెట్టడం, ఇలా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా సోమవతి అమావాస్య రోజున ఇలా చేస్తే ఇరవై ఒక్క తరాల వరకు కూడా పితృదోషాలు ఉండవు అని, వారి ఆత్మ శాంతిస్తుంది అని వేద పండితులు వివరిస్తున్నారు. కనుక రేపు సోమవతి అమావాస్య రోజున పితృదోషాలను తొలగించుకోవటానికి పితృతర్పణాలను చేయాలి. ఇలా చేస్తే మీ కుటుంబం, మీ పిల్లలు అన్నీ బాగుంటాయి. అంతేకాదు, మీరు ఏ పని మొదలుపెట్టినా అద్భుతమైన ఘన విజయాలను సాధిస్తారు. అలానే పొలాల అమావాస్య, ఎద్దుల అమావాస్య, ఎడ్లకి ఏదైనా తీపి పదార్థాన్ని పెడితే పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. ఆవుకి bellam వంటి పదార్థాలను పెట్టడం వల్ల కోటిదేవుళ్ళ యొక్క అనుగ్రహంతో మీ జాతకంలో దోషాలు తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. వృత్తిపరంగాను ఉద్యోగపరంగాను అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించగలుగుతారు. కాబట్టి మర్చిపోకుండా రేపు ఎద్దుకి మరియు ఆవుకి, కాకికి, కుక్కకి ఇలా మూగజీవులకి ఆహారాలు పెట్టటం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. కోటిదేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. పరమశివుని దివ్య ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయి. అలానే రేపు వీలుంటే నదీ స్నానం చేయాలి. వీలు లేని వారు ఇంట్లోనే మనం ఐదు తులసి ఆకులను కానీ, లేదా కొన్ని గులాబీ రేకులను కానీ, లేదా రెండు పాల చుక్కలను అంటే ఆవు పాల చుక్కలను వేసుకొని స్నానం చేయటం కానీ చేయటం వల్ల ఏడు పుణ్యనదుల్లో చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. స్నానం అనంతరం ఉతికిన శుభ్రమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. రేపు నీలిరంగు, నలుపు రంగు వంటి దుస్తులను ధరించకూడదు. ఇవి శనీశ్వరునికి ఇష్టమైనటువంటివి. కాబట్టి నల్లటి రంగు దుస్తులను అమావాస్య రోజుల్లో ధరించటం వల్ల అది మీ జాతకం పైన చెడు నెగిటివ్ ఎనర్జీని చూపిస్తుంది, చెడు దోషాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులను, నీలిరంగు దుస్తులను వేసుకోకూడదు. అలానే మీ యొక్క చెడు ప్రభావాలు తొలగిపోవటానికి, అదృష్టం కలిసి రావడానికి మర్చిపోకుండా మీరు ఏ ఏ రంగు దుస్తులు వేసుకోవాలి అంటే తెల్లని పట్టు అంటే పట్టు అంచు ఉన్నటువంటి తెల్లని బట్టలు కానీ, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, బంగారు రంగులో ఉండే బట్టలు కానీ ధరించాలి. ఈ amavasya రోజున ఇంట్లో తప్పకుండా ఇల్లుని శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేయాలి. వాకిట్లో తప్పనిసరి శుభ్రం చేసి ముగ్గులు వేయాలి. ఇలా వేసి సాయంకాలాన ఇంటి గుమ్మం దగ్గర దీపాన్ని వెలిగించాలి. సాయంకాలం దగ్గర ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు విడవకూడదు, చీపిర్లు పెట్టకూడదు. amavasya రోజుల్లో ఇంట్లోకి నూనెను, నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాలు తేయకూడదు. అలానే amavasya రోజుల్లో ఇంట్లోకి ఉప్పుని తెస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఈ amavasya రోజుల్లో సాయంత్రం సంధ్యా సమయంలో శివుణ్ణి ఆరాధించడం, శివలింగం ముందు ఒక దీపాన్ని వెలిగించటం, లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపాన్ని వెలిగించటం, amavasya రోజుల్లో అమ్మవారికి మల్లెపూల మాలను సమర్పించటం, amavasya రోజుల్లో అమ్మవారి ముందు వెండి కుంచాన్ని కానీ లేదా ఇత్తడి కుంచాన్ని అంటే బియ్యంతో నింపినటువంటి కుంచాన్ని పెట్టి ఆ కుంచంలో చిల్లర నాణాలు వేయటం కానీ చేస్తే మీ ఇంట్లో ధాన్యానికి కానీ ధనానికి కానీ లోటు ఉండదు. ఆమె యొక్క అంటే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ విధంగా రేపు చేస్తూ ఈ నియమాలను పాటిస్తూ తప్పకుండా bellamtho ఈ పరిహారం చేయండి. మరి bellamtho ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక bellam ముక్కను తీసుకోండి. bellam ముక్కను తీసుకొని ఒక బిల్వదళాన్ని తీసుకొని ఆ బిల్వదళం పైన bellam ముక్కను పెట్టండి. బెల్లానికి పసుపు కుంకుమను అద్దండి అద్దండి అంటే మనం కుంకుమ పసుపు బొట్లను ఎలా పెడతామో అలా bellam ముక్కకు పెట్టండి. అలా పెట్టేసి ఆ బెల్లాన్ని తాకుతూ మీ మనస్సులో ఉండే కోరికను కళ్ళు మూసుకుని చెప్పుకోండి. తరువాత ఆ యొక్క పరమశివుని అనుగ్రహం పొందాలి అని పదకొండు సార్లు లేదా తొమ్మిది సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనస్ఫూర్తిగా జపించండి. నిర్మలమైన మనస్సుతో, ఎలాంటి స్వార్థం లేకుండా. అలానే మనం కోరుకునే కోరికలో నీతి నిజాయితీ ఉండేలాగా చూసుకోండి. నిజాయితీగా ఉండి మంచి కోరి మీరు ఏదైనా కోరుకుంటే తప్పకుండా అది నెరవేరుతుంది. ఆ తర్వాత మీకు అప్పుల సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి అంటే వాటి గురించి కూడా చెప్పుకోవచ్చు. అలాగని మనం పరిహారం చేసాం కదా అని ఏమీ చేయకుండా, ఏ పని చేయకుండా తింటూ బద్దకస్తుల్లాగా కూర్చొని ఉంటే జీవితంలో ఎప్పుడూ ఏది మన దగ్గరికి రాదు. మనమే వాటిని వెతుక్కుంటూ వెళ్ళాలి. కష్టపడి పనిచేస్తూ ఉంటే ఖచ్చితంగా విజయాన్ని చూస్తారు. దానికోసం మరి పరిహారాలు ఎందుకండి చేయటం, మన పని మనం చేస్తే సరిపోతుంది కదా అనుకోవచ్చు. పరిహారాల వల్ల ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. ఏ పని చేయాలి అన్నా దైవం యొక్క అనుగ్రహం ఉండాలి, అదృష్టం కూడా కలిసి రావాలి. మన కష్టానికి అదృష్టం తోడైనప్పుడే మనం సరి అయిన విజయాన్ని చూడగలుగుతాము.
అలా అదృష్టం కలిసి రావడానికి మాత్రమే ఈ పరిహారాలు. ఇలా చేయటం వల్ల మనకు ఏ పని పైన అయినా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అంటే లేజీ, బద్ధకస్తం వంటివి తొలగిపోతాయి. ఇలాంటివి అంటే లేజీగా ఉండడం, బద్ధకంగా ఉండడం, ఏ పని చేయాలి అనిపించకపోవటం, ఇలాంటివి ఎప్పుడు వస్తాయి అంటే దరిద్రదేవి ఎప్పుడైతే మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందో అప్పుడు మన ఆరోగ్యం దేనికి సహకరించదు. అందువల్ల చెడు శక్తులు, చెడు దోషాల వల్ల చాలా రకాల సమస్యలు ఎదురవుతాయి. బద్ధకం అనేది ఎక్కువగా వస్తుంది. ఆ బద్ధకంతోనే మనం ఏ పని చేయలేకపోతూ ఉంటాము. ఒకవేళ చేసినా అందులో విజయం కలగదు. సో ఇలాంటివన్నీ తొలగిపోవటానికి ఈ పరిహారాలు. ఇక bellam ముక్కను పట్టుకొని మీ మనసులో కోరికను చెప్పుకొని ఆ తర్వాత ఆ బిల్వదళంతో పాటు ఆ bellam ముక్కను ఒక గ్లాసు నీటిలో వేసేయండి. ఆ నీటిలో వేసేసి ఆ bellam ముక్కను ఆ నీటిని రెండింటిని కూడా పూజ గదిలోనే పెట్టేసేయండి. తరువాత మీ యొక్క సమస్యలు అన్నీ తొలగిపోతాయి. bellam ఎలా అయితే కరుగుతూ వస్తుందో మీ సమస్యలు కూడా అలానే తరిగిపోతూ కరిగిపోతూ ఉంటాయి. తరువాత bellam పూర్తిగా కరిగాక వాటిని పారే నీటిలో పోయండి. లేదు అనుకుంటే మీ చెట్లకి మీ చెట్ల మొక్కలు ఉంటాయి కదా మీ ఇంటి దగ్గర, ఆ మొక్కల మొదట్లో పోయండి. జిల్లేడు చెట్టు మొదట్లో పోస్తే ఖచ్చితంగా మీ సమస్య తొలగిపోతుంది. ఇక ఇలా మీరు ఏ పరిహారం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. Repu చాలా మంచి రోజు, చాలా పవిత్రమైనటువంటి రోజు కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.